హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్. నా గొంతు పట్టేసింది, అంత బొంగురు బొంగురుగా వినిపిస్తుంది. ఎట్లా ఉన్నారు? బాగున్నారా అందరూ? నేనైతే మంచిగా ఉన్నా. అసలు ఘోరంగా ఎండ కొడుతుంది కదా. చాయ్ తాగినారా అందరూ? ఏం చేస్తున్నారు? ఇవాళ మాదేం కూర? ఇవాళ ఆదివారం. 10 అవుతుంది ఇప్పుడు మార్నింగ్. సో పప్పు చేయాలనుకుంటున్నా. పప్పే నాకు బాగా ఇష్టము. ఇంకా ఇవాళ రేపు 2 రోజులు వెజ్జే, ట్యూస్డే కూడా వెజ్జే. అండ్ ఇంకేముంది, మొన్న ఇట్లా రాధిక దగ్గర, I mean Sainikpuri signal దాటిన తర్వాత రాధిక ఉంటుంది, చాలామందికి ఐడియా ఉండే ఉంటుంది. అయితే ఏమైంది అని అంటే, మా హస్బెండ్ తోటి వెళ్తున్నా, అది సిగ్నల్ పడింది, ఇంకా గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసినారు. మేమిద్దరం వెళ్తున్నాం బైక్ మీద. వెళ్తూ ఉంటే ఆ లెఫ్ట్ సైడ్ డామినోస్ పిజ్జా ఉంటుంది, రైట్ సైడ్ జైళ్ళ శాఖకు సంబంధించినటువంటి ఒక పెట్రోల్ బంక్ ఉంటుంది. అయితే ఆ లెఫ్ట్ సైడే ఒకతను 11:30 అట్లా అవుతుంది. ఆ 11:30 ప్రాంతంలో ఏం చేసిండు, రోడ్డు మీద నడుచుకుంటా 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 కథం ఒకటేసారి రోడ్డు మీద కింద పడి ఆ రోడ్డుకు కింది భాగంలో ఓ పండి దొర్లుతూ ఉన్నాడు. బాగా తాగేసిండు. అంతగానం తాగుడు ఎందుకు? సరే తాగితే తాగనే కనుక ఇంట్లోకి పోయి తెచ్చుకొని తాగితే ఏమవుతుంది? పెండ్లం పిల్లలు ఉంటారు, ఏంది రోడ్డు మీద తాగి ఆ రోడ్డు మీద పడితే, ఇప్పుడు రోడ్డు మీద పడ్డాడు అనుకో, ఏదైనా వచ్చి తన్నుకపోదా? ఆ రోడ్డు మీద పడి ఇటు కిందికి జారిండు, తాగి జారి ఇట్లా మొత్తం బొర్లుతూ ఉన్నాడు. పుసుకన ఏదన్నా కారో గీరో ఏదన్నా వచ్చి గుద్దితే నైట్లో ఆ టైంలో అయితే హెవీ వెహికల్స్ కావాల్సుకొని చాలా ఫాస్ట్గా వస్తాయి. అసలు ఎట్లా ఫాస్ట్గా వస్తాయి అంటే అట్లా ఫాస్ట్గా వస్తాయి. ఎట్లనో ఏమో ఈ మనుషులు ఇంట్లో ఇంతంత ఆమ్లెట్ వేయమనో గీమ్లెట్ వేయమనో ఇంట్లో భార్యలనో అమ్మలనో కొద్దిగా బతిమిలాడి, అమ్మ నేను ఇంటికే తెచ్చుకుంటాను తాగితే ఏమవుతుంది? రోడ్ల మీద ఘోరంగా తాగేసి ఆ రోడ్ల మీద పడితే ఏమన్నా వచ్చి తన్నుకపోతే ఫ్యామిలీ మొత్తం గంగల కలుస్తుంది. కొద్దిగా ఇంట్లో తెచ్చుకొని తాగుళ్ళు అన్నలు ఏదైనా తాగేది ఉంటే. అదే పోతే కనబడరు, పోతే ఉండరు, ఎందుకు అట్లా చేస్తారో అర్థం కాదు. అట్లా చూసినా మస్తు ఘోరంగా అనిపించింది. మరి ఆయన ఎప్పుడు లేచిపోయిండో అసలు ఏమైందో తెలియదు. ఇక అట్లా ఉన్నారు జనాలు.